Hi everyone, welcome to our channel. ఈరోజు రొయ్యల పకోడీ ఎలా చేయాలో చూసేద్దాము. ఇలా రొయ్యల పకోడీ చేసేసుకొని చక్కగా పప్పుచారు చేసుకొని వేడి వేడిగా పప్పుచారు అన్నం అలాగే పక్కన రొయ్యల పకోడీ వేసుకొని తిని చూడండి, అమృతంలా ఉంటుంది రుచి. మనం ఎలా ఆల్రెడీ పప్పుచారు ప్రిపేర్ చేశాను చూడండి, చక్కగా వచ్చింది పప్పుచారు కూడా. చాలా సింపుల్గా చేసేసానండి. ఈ రెసిపీ కూడా పెడతాను. ఇప్పుడు మనము రొయ్యల పకోడీ ఎలా చేయాలో చూసేద్దాము. చూడండి, ఇట్లా రొయ్యల్ని మనం ముందుగా క్లీన్గా వాష్ చేసుకోవాలి. కొద్దిగా నిమ్మరసం, సాల్ట్ వేసేసి క్లీన్గా వాష్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అందులో మనం ఏమేమి యాడ్ చేసుకుంటున్నామో చూసేద్దామండి. చూడండి, ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, అలాగే కరివేపాకు, కొత్తిమీర, చిన్నగా తరిగిన పచ్చిమిర్చి, చిన్నగా తరిగిన ఆనియన్స్, గరం మసాలా, ధనియాల పొడి, కారం, సాల్ట్, అలాగే బియ్యం పిండి 2 స్పూన్లు, కార్న్ఫ్లోర్ 2 స్పూన్లు, మైదా పిండి 2 స్పూన్లు తీసుకోవాలి. ఒక్కొక్కటి వేసుకుంటూ అన్నీ మిక్స్ చేసేసుకోవాలండి. ఇక్కడ కొద్దిగా పసుపు యాడ్ చేశానండి. ఇప్పుడు మనం ఇవన్నీ అందులో ఒక్కొక్కటిగా వేసుకుంటూ మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, సాల్ట్ వేస్తున్నాను. వన్ బై వన్ అన్నీ వేసుకుంటూ నిదానంగా మంచిగా ముక్కలకు అన్నీ పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేశాను. అలాగే ధనియాల పొడి, కారము, కొంచెం స్పైస్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. ఇక్కడ నేను దాదాపుగా ఒక 2 టీ స్పూన్స్ అయితే వేసాను. అలాగే సాల్ట్ ముందు కొద్దిగా వేసాను కదా, ఇప్పుడు ఇంకో కొంచెం యాడ్ చేశానండి. అంటే ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోండి. చూడండి, ఇలా అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇవి హాఫ్ కేజీ అండి రొయ్యలు. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, ఆనియన్స్ కూడా వేసేసుకున్నాను. ఇలా వన్ బై వన్ ఒక్కొక్కటి వేసుకుంటూ కలిపితే ముక్కలకి వాటి ఫ్లేవర్ అంతా మంచిగా పట్టుకుంటుంది. సో నిదానంగా ఇలా కలుపుకోండి, ఒకటి వన్ బై వన్ వేసుకుంటూ. చూడండి, ఇప్పుడు అయితే బియ్యం పిండి వేస్తున్నాను.
ఒక 2 స్పూన్ల బియ్యపిండి, 2 స్పూన్ల కార్న్ఫ్లోర్, అలాగే 2 స్పూన్ల మైదా వేసేసుకొని ఇలా అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా మనం కలిపి పెట్టుకున్నాక లాస్ట్లో కొద్దిగా నిమ్మరసం కూడా యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఇంకా ఎక్కువసేపు 1 అవర్ పెట్టుకున్నా చాలా మంచిగా వస్తాయి. మీకు అంత టైం లేదు అని అనుకుంటే హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నా సరిపోతుంది. చూడండి, ఇలా అంతా కలిపేసేసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాక మనము డీప్ ఫ్రై కాకుండా నేను షాలో ఫ్రైయే చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి ఆయిల్ని. హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే ముక్క అనేది పచ్చి పచ్చిగా ఉంటుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా తీసుకుంటూ మనం కాయిన ఆయిల్లో అయితే వేసేసుకోవాలండి. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వేసిన వెంటనే అయితే గరిటెతో అయితే ఏం కలపొద్దు. కొద్దిసేపు మనం అలా ఉంచేసిన తర్వాత నెక్స్ట్ సైడ్ ఫ్లిప్ చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాతనే మనము నెక్స్ట్ సైడ్కి అయితే తిప్పుకోవాలండి. ముందే తిప్పేసినట్టు అయితే పిండి దానికి సరిగ్గా పట్టుకోకుండా ఆయిల్లోనే పిండి అంతా వచ్చేసింది కాబట్టి ఇట్లా డిస్టర్బ్ చేయకుండా కొద్దిసేపు అయిన తర్వాత నెక్స్ట్ సైడ్కి ఫ్లిప్ చేసుకోవాలి. నిదానంగా మీడియం ఫ్లేమ్లోనే కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవడమే అండి. అంతే అండి. ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, నేను చెప్పిన కాంబినేషన్లో సూపర్గా ఉంటుంది. లేదు ఈవినింగ్ టైం స్నాక్స్లో కూడా మనం ఈ రొయ్యల పకోడీని చేసుకొని తినేసేయచ్చు. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారు. మామూలుగా కొద్దిగా రొయ్యలు వాసన వస్తుంది కాబట్టి చూడండి, ఇట్లా రెండు సైడ్ల మంచిగా కాలిన తర్వాత తీసేసుకోవాలండి. రొయ్యలు కొద్దిగా వాసన వస్తుంది కాబట్టి వాళ్ళు కర్రీలాగా చేస్తే తినరు కదా పిల్లలు, వాళ్ళ కోసం ఇలా చేసి పెట్టండి షాలో ఫ్రై, అప్పుడు చక్కగా తినేస్తారు.
చూడండి, మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ వాయి కూడా వేసేసుకుంటున్నాను. ఇలాగే మొత్తం వేసేసుకుంటే సరిపోతుంది. ఎంతో రుచికరమైన రొయ్యల పకోడీ రెడీ అయిపోతుంది. మనం దీన్ని సైడ్ డిష్గా యూస్ చేయొచ్చు, స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చు. పప్పుచారులో కాంబినేషన్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి కంపల్సరీ ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి రెసిపీ. చూడండి, ఇలా నెమ్మదిగా నెక్స్ట్ సైడ్కి ఫ్లిప్ చేసుకుంటూ కాల్ చేసుకోవడం అండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనమైతే గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కాల్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో రుచికరమైన వేడి వేడి రొయ్యల పకోడీ రెడీ అయినట్టే అండి. మనం దీంతో ఆనియన్స్ పైనుండి కొద్దిగా నిమ్మరసం కూడా చల్లేసుకొని స్నాక్స్లా తిన్నప్పుడు కొద్దిగా నిమ్మరసం చల్లేసుకొని ఆనియన్స్ పెట్టేసుకొని టమాటో సాస్ అలా పెట్టేసుకొని తింటే సూపర్, అంటే రెస్టారెంట్ స్టైల్లో ఉన్నట్టే ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చేసాయో, టేస్ట్ కూడా సూపర్గా వచ్చింది. చాలా ఇలా క్రిస్పీగా క్రంచీగా బాగుంటుంది రొయ్యల పకోడీ. ఒకసారి ఇలా అయితే చేసి చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చిందని అనుకుంటున్నాను నా recipe. Thank you for watching.